ఆహా, శ్రీ నిత్య సత్యవతి సమేత సమరస నిర్మలానంద నాగిశెట్టి ఆర్యుల పరంపరలో ఆ తర్వాత శ్రీమతి విమలాంబ వీరలక్ష్మి సమేత అక్షరాక్షర విలక్షణుల మరి సుపుత్రుడు. అమ్మ మీ అబ్బాయిని పంపించి నన్ను ఇక్కడికి పిలిపించారు. అది నన్ను ఉద్ధరించడం కోసమే, నన్ను ఉద్ధరించడం కోసమే, ప్రపంచానికి నా ద్వారా ఏమో తెలియజేయాలన్నారు. నాకు తెలిసి 7 సంవత్సరాలకి ఇప్పటికి కురుపూడి నాగేశ్వరరావు గారు సంపూర్ణమైంది అనడానికి ఇది నిదర్శనం అమ్మ. ఇప్పుడు పద్మావతి శ్రీనివాసన్ గారు మీరు గమనించండి, ఈ సంవత్సరానికి సాక్షాత్తు పల్లమరాజాచార్యుల శిష్య బృందం యొక్క సమక్షంలో మీ బిడ్డకు ఇక్కడ ఉపదేశం జరిగింది అమ్మ. పల్లమరాజాచార్య శిష్య బృందం యొక్క గురు పరంపర
ఆయన పల్లారావు శిష్యులు ఎవరైనా వచ్చారు ఇప్పుడు?
పల్లమరాజ శిష్యులు ఎవరైనా వచ్చారమ్మా? జై సద్గురు మహారానికి జై. కూర్చోండి అమ్మా. రాలేదా?
అందుకే అడిగాను.
సరే కూర్చోండి కూర్చోండి.
కూర్చో.
విషయం గుర్తు చేశారు మోహన్ రావు స్వామి. అమ్మా ఇంకా మాట్లాడదు, చెప్పేది నేను. మన ఈయనకు ఉపదేశం ఇచ్చినప్పుడు మీరు వచ్చారా? అప్పుడు వచ్చారా? చూసారా? మీ ముందరనే ఇదే పీఠంలో 7 సంవత్సరాలకు ముందు కుడుపూడి నాగేశ్వరరావు గారు ఇక్కడ ఉపదేశం అయింది. ఇందులో పబ్లిక్ గా బట్ట బయలుగా చెప్తున్నా నేను. వాళ్ళ తల్లిదండ్రులు వారికి ఉపదేశం చేశారు. వారికి ఏదైతే చెప్పారో దాన్ని మరింత అర్థవంతంగా చెప్పడానికి మాత్రమే నన్ను ఎంచుకున్నారు. కుడుపూడి నాగేశ్వరరావు గారి తల్లిదండ్రులే వారి గురువులు. ఇందాక గుర్రాల మోహన్ రావు గారు దాన్ని చాటింపు వేసి మరీ చెప్పారు. అమ్మా, ఇందాక మోహన్ రావు నాయన చెప్పినట్టుగానే అతి రహస్యాన్ని, మీకు తెలిసిన రహస్యాన్ని, మీకు సమరస నిర్మలారావు నాగశెట్టి ఆర్యులు మరి అందించిన రహస్యాన్ని నా ద్వారా మీరు చెప్పడానికి శ్రీ వేదవ్యాస మహర్షి తన కొడుకైనటువంటి శుక మహర్షిని తాను జగద్గురు అయి ఉండి, మనందరికీ తెలుసు వ్యాస పౌర్ణమి మన గురు పౌర్ణిమ. సాక్షాత్తు వ్యాస భగవానుడు తన కొడుకైనటువంటి శుక మహర్షిని జనక మహారాజు దగ్గరికి పంపించి విద్యను బోధింపజేసినట్లుగా మనం అక్కడ విన్నాం. సాక్షాత్తు గురు పరంపరలోని మీరు ఏమీ తెలియనటువంటి అమాయకుడు, అప్పుడప్పుడే గురువు దగ్గర వేదమాలు నేర్చుకుంటున్నటువంటి నా చిలుక పలుకుల్ని విని మీరు నన్ను ఇక్కడికి రప్పించి నా ద్వారా మీ అబ్బాయికి విద్య బోధించడం పూర్తయిందనడానికి ఏకైక సాక్ష్యం నిన్న మీ కోడలు చెప్పినటువంటి మాట.
మీ కోడలు కుడుపూడి హిమ ఏం చెప్పారంటే, నిన్న ఈ ఫస్ట్ టైం వచ్చారు, ఎర్లపల్లి మోహన్ రావు గారికి పాద నమస్కారం చేస్తూ, మరి పాద ప్రక్షాళన చేస్తూ ఆయన ఒక మాట అన్నారు. ఆయన బయట జోకులు వేస్తూ ఉంటారు, అమ్మ బంగారు పళ్ళెం ఉంటేనే నాకు పాద ప్రక్షాళన చేయండి, లేకపోతే చేయొద్దు అన్నారు. మాటకు మాట టకమని చెప్పింది. హిమ ఉన్నారు ఇక్కడ? మీ పాదం పెట్టిన తర్వాత అది బంగారు పళ్ళెం కదండి.
అది
చూసారా, మీ పాదం పెట్టిన తర్వాత అది బంగారు పళ్ళెమే కదండి. పక్కన నేను గురుగారు ఇదే అండి ఈ స్థలం మహాత్మ్యం, ఇది ఈ స్థలం మహాత్మ్యం అంటే, స్థలం మహాత్మ్యం అంటే సద్గురు మహత్తు, సద్గురు బోధామృతం మహత్తు.
అంటే నాకు
సమాధానం.
సమలోష్టాస్మ కాంచన అని భగవద్గీతలో 2 సార్లు వచ్చింది.
ఆ మాట వారనడం
అంటే ఆమె నాకు గుర్తు చేసింది అనమాట, నీ భగవద్గీతలో ఇదే ఉంది.
చూసారా? ఇంకేం కావాలి చెప్పండి. ఆయన బిడ్డలాంటి అమ్మాయి ఆయనకు గుర్తు చేసింది. అది కూడా ముందు ఉంటుంది, కానీ సులభమైన పదాలతో తేట తెల్లంగా ఏదో తెలుగు చదువుకుని తెలుగులో పిహెచ్డి చేసి భాషలో 4 అక్షరాలు నేర్చుకోవడం వల్ల PARIPURNA బోధన నా ద్వారా మీరు విశ్వవ్యాప్తం చేస్తున్న కారణంగా నేను వచ్చిన పని ఇప్పటికీ పరిపూర్ణమైనది, సంపూర్ణమైనది, అనుమానమే లేదు. రహస్యాతి రహస్యం అంటే ఏదో కాదు, అంతటా ఉండేదే. కాబట్టి నా చేత నీకు చెప్పబడింది అని చెప్పేసినాడు అంటే చెప్పేసిన తర్వాత రహస్యం ఎట్టయింది అని పూసగుచ్చినట్టు స్పష్టంగా విప్పి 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 ఇందాక PARIPURNA బోధ అని పేర్లో అది చూడండి ఎట్టొచ్చింది. మరి వాళ్ళ గురువు గారికి ఐడియా, PARIPURNA బోధను ఆచరించి ప్రవర్తిస్తున్న వారు మాత్రమే PARIPURNA బోధ ఆచార్యులవుతారు. ఆ పేరు పెట్టుకున్నవంతా PARIPURNA ఆచార్యులు అయిపోరు. PARIPURNA బోధను వాళ్ళ గురువు ద్వారా తెలుసుకుని, వాళ్ళ గురువు కూడా ఆయనకు నిమిత్త కారణమే, నిమిత్త కారణమే, అందులో అనుమానం లేదు. వారిని నన్ను మొహమాటం లేకుండా చెప్పేస్తారు. వాళ్ళ గురువు గారు కూడా ఆయనకు నిమిత్త కారణమే. PARIPURNA బోధ సాక్షాత్తు ఆచరించి ఇది గురువా శిష్యుడు అనే భేదం లేకుండా ప్రతి వ్యక్తికి చాటింపు వేయాలనుకున్న సందర్భంలో వారు మాట అన్నారు, నాయన నా వయసు ఉడికిపోయిన సమయంలో నాకు నువ్వు కనిపిస్తా ఉండవు, విజయీ భవ, ముందుకెళ్ళు నాయన అని వాళ్ళు ఆశీర్వదించిన తర్వాతనే మీ అబ్బాయి నాకు పరిచయం అయ్యారు. ఇది చెప్తున్నా ఇక్కడ మందిరంలో పని. ఆ తర్వాతనే మీ అబ్బాయిని నా దగ్గర పంపించారు. కాబట్టి చిత్తూరు జిల్లా నుంచి నేను వచ్చిన పని పూర్తయింది. ఆ పల్లమరాజాచార్య గురు పరంపరలో వాళ్ళ ముందర మీ అబ్బాయికి ఉపదేశం ఇచ్చాను. సాక్షాత్తు అచల PARIPURNA గురుమూర్తి, అచల సాహిత్య సృష్టికర్త ఆయట్ల రామారావు సుపుత్రుడు ఎదురుగానే మీకు ఇక్కడ సాంప్రదాయబద్ధంగా మీ అబ్బాయికి విద్య సంపూర్ణమైంది. కానీ ఇప్పుడు ఆయన ఒక మాట అనుకుంటా ఉన్నాడు, అదే గురువు గారు నాకు మీరు ఇంకా ఏం చెప్పలేదు కదా, అప్పుడే ఆడ పూర్తయింది. ఇది నాకు కూడా అదే ఉండింది నాన్న. మీరు నా దగ్గరికి రాకముందు నేను మా గురువునే చూపించాను. ఈయన నా దగ్గరికి మీరు పంపించినప్పుడు అదే ఆయనే మా గురువు, వయసు 95, ఆయన దగ్గరికి పోనైనా నేను శిష్యుడు బాబు, నేను గురువు కాదని చెప్పాను నేను. అట్లా మీరు అనేది అంటే ఇంకేం లేదు. గురువు దగ్గర నుంచి శిష్యుడు నేర్చుకోవడం 25% మాత్రమే ఉంటుంది. తర్వాత నువ్వు ఆచరించే సమయంలో నీకు మిగతా 25% వస్తుంది.
ఆ తర్వాత నీ దగ్గరకు శిష్యులు వచ్చి ప్రేరేపణ చేసినప్పుడు ఎట్లాగైతే దూడ ప్రేరేపణ చేస్తే ఆవు పాలు వచ్చేస్తుంది, కడుపులో బిడ్డ తయారైతా ఉంటుంది, అమ్మకు పాలు తయారైపోతాయి, బిడ్డ పుట్టే కాడికైతే పాలు రెడీగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మీరు 50% జ్ఞానాన్ని సంపూర్ణంగా పొందారు, ఇందులో అనుమానం లేదు. మీరయ్యి ఎప్పుడు కూడా శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. కుడుపూడి నాగేశ్వరరావు గారు, మీరు ప్రపంచాన్ని మొత్తానికి బోధన అందిస్తున్నాం, కానీ మీరు ఆచరణ చేసి చూసుకున్నట్లయితే మీలో ఉండే ప్రత్యక్షత మీకే కనిపిస్తుంది. ఇక్కడ నేను 7 సంవత్సరాల్లో ఏది దాపెట్టుకోలేదు, మీకు ఏది దాపెట్టుకోలేదు. ఆ విషయమే మీరు చాలా చోట్ల ప్రకటిస్తూ ఉంటారు. కాబట్టి మీకు బోధ పరిపూర్ణమైంది అంటే మీరు నేర్చుకున్నారని అర్థం కాదు, నేను నేర్పేశానని అర్థం కాదు. ఆ అచల పరిపూర్ణత సాక్షాత్ ఎలా ఉందో అలాగే నేను మీకు తెలియజేశానని చెప్పడానికి మరి సద్గురు PARIPURNA బోధాచార్య గుర్రాల మోహన్ రావు గారు తెలియజేసిన విధంగా ఇది రహస్యం కానే కాదు, రహస్యం కానే కాదు. ఎందుకంటే గురు పరంపరాగతంగా దక్షిణామూర్తి నుంచి ఈ రోజు గుర్రాల మోహన్ రావు గారి వరకు ఇది చెప్పబడతానే ఉంది, చెప్తానే ఉండారు. కానీ ఆచరణ శూన్యులైన కొంతమంది దొంగ గురువులు చెప్పిన మాటలు విని ఎక్కడైతే అక్కడ నమ్మి మోసపోకండి. వాళ్ళు దొంగ గురువులా లేదా అని చెక్ చేసుకోవడానికి ఒక పారామీటర్ ఉంది. ఆ పారామీటర్ ఏంటంటే మీరు ఎక్కడైనా ఏ సభకైనా వెళ్ళండి, అందులో సభలో ఉండే వాళ్ళలో నిజ గురువులు ఖచ్చితంగా కొంతమంది అక్కడక్కడ ఉంటారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పే గుర్తులు సులభంగా మీరు పట్టుకోవచ్చు. ఎలా ఉంటారంటే వాళ్ళు చూడండి, ఈ బోధ ద్వారా నాకేమొస్తుంది అనే ఆలోచన లేకుండా ఉంటారు. ప్రతిఫలం ఆశించకుండా దీన్ని ప్రపంచానికి అందించాలా అనేటువంటి ఆలోచన ఉండే ప్రతి ఒక్కరూ పరిపూర్ణుడే, అనుమానమేం లేదు. అది ఏ సంప్రదాయం కానీ ఏదైనా కానీ మా ఆలోచన దీని ద్వారా నేను ఏదో పొందాలి అనే ఆలోచన లేకుండా వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఉండే వాళ్ళంతా బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి దొంగ గురువుల చెంత మీరు చేరలేదు, మీరు సరైనటువంటి గురువుల నుంచే జన్మ తీసుకున్నారు, సరైన అభిప్రాయం కలిగిన వ్యక్తుల్ని కలిశారు. బోధ మరి నేను ఇంక మీదట ఆల్రెడీ మళ్ళీ ఇక్కడ ప్రకటిస్తున్నాను. నా దగ్గర కొత్తగా ఉపదేశం తీసుకోవాలని ఇక్కడ ఈ సరౌండింగ్ ఎవరైనా సరే ప్రయత్నిస్తే వృధాని. నా దగ్గర ఉపదేశం తీసుకోవాలనేటువంటి వాళ్ళు కుడుపు నాగేశ్వరరావు దగ్గర ఉపదేశం తీసుకోవాలి. మీకు దగ్గరగా ఎవరుంటే విజయవాడలో దగ్గరగా ఉండేవాళ్ళు రాజ్కుమార్ ఇందాక వచ్చిపోయినారు, రాజ్కుమార్ దగ్గర ఉపదేశం తీసుకోవాలి. వాళ్ళకి ఏం తెలుసు, నాకు కూడా ఏం తెలుసు, ముందుగా ఏం తెలుసు నేను అడగబాకండి, ఆయనకేం తెలుసు అడగబాకండి. బిడ్డ పుట్టిన తర్వాతనే తల్లి అంటారు, లేకపోతే స్త్రీ అంటారు అంతే. కాబట్టి ఆయన వచ్చిన వాడు నన్ను గురువు అంటున్నారు, కానీ లేకపోతే నాకు గుర్తింపు ఎందుకు చెప్పండి. ఆయన వచ్చిన తర్వాత ఆయన మా గురువు గారు అంటున్నారు. కానీ ఇందాక మోహన్ రావు గారు చెప్పినట్లుగా ఇక్కడ ఎవరు గురువు కాదు శిష్యుడు కాదు అంటే ఆయన మీ అందరినీ పరిపూర్ణంగా చూస్తున్నాడు, చూస్తున్నాడు, చూస్తున్నాడు. కాబట్టి అతి రహస్యమే బట్టబయలు అని రహస్యాన్ని బట్టబయలు చేసినటువంటి మరి సర్వ అధ్యక్షులు PARIPURNA బోధాచార్యులకు ప్రణమిల్లుతూ ఆ తర్వాత నిద్రలేరు. ఇద్దరు ఇటు చూపి ఆహా ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి ఆరట్ల సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను.